అందరికీ నమస్కారం. ఇప్పుడే మేము మహబూబ్నగర్ జిల్లాలోని చిన్నచింతకుంట మండలం అమ్మాపూర్ గ్రామాన్ని చేరుకున్నాము. ఇక్కడే కురుమతి కొండపై వెలిసిన కురుమూర్తి రాయిని జాతర కొనసాగుతూ ఉంది. నా ప్రయాణంలో ఆ జాతరను మరియు విశేషాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నాను ఈరోజు.
మరి ప్రస్తుతము మేము కురుమూర్తి జాతరకు వచ్చినాం. అక్కడ కనబడుతుంది కదా కొండ, అక్కడ ఎక్కాలి. ఫస్ట్ మేము కోనేరు దగ్గరికి వెళ్తాము. కోనేరు ఎక్కడుందో అడుగు. అక్కడ లేదురా కోనేరు.
కేవలం 10 రూపాయలు మాత్రమే.
మరి ఆంజనేయ స్వామి స్టాచ్యూ అడుగు ఒకసారి, మళ్ళీ అటు పోయినాక వేస్ట్. చెప్పలే పక్కనే దా. మనం వచ్చిన రూటే. ఫస్ట్ కోనేరు దగ్గరికి పోదాం. చూడండి ఇక్కడ అన్ని స్టాల్స్, ఇవన్నీ ఆట వస్తువుల దుకాణాలు, స్వీట్ షాపులు, తర్వాత టాటూ వేపిస్తా వేసుకో ఒకటి దగ్గర టాటూ వేపిద్దాం.
ఎక్కడ
స్వీట్ షాపులు. మరి చూడండి, స్వామివారికి వెంట్రుకలు ఇవ్వాలంటే కేశఖండనశాల ఇది. అంటే పుట్టెంటుకలు కానీ ఇంకా మొక్కులున్న వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు. అంటే కేశఖండన అంటే వెంట్రుకలు ఇచ్చి ఇక్కడ కోనేరులో స్నానం చేసి మరి పుష్కరిణి చాలా పెద్దగా ఉంది. లోపలికి వెళ్దామా? దా. ఇక్కడ లోపల వెంట్రుకలు తీస్తున్నారు. కోనేరు పుష్కరిణి పెద్దగా ఉంది ఇక్కడ. చూడండి ఎంత పెద్దగా ఉంది కోనేరు. ఎండ అయితే చాలా ఉంది. ఇక్కడ రానా? ఇక్కడ రారా.
కురుమూర్తి పుష్కరంలో మునిగినాక ప్రవీణ్ పావనమైపోయాడు.
నువ్వు ఎంత మాట్లాడినా అది రికార్డు కాదు, ఎందుకంటే మైక్ కాదు, మైక్ నా దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ మరి జన్మదినం సందర్భంగా శేఖర్ గారు స్నానం చేయాలరా, పుష్కరిణిలో కాళ్ళు చేతులు కడుక్కుంటున్నాడు.
ఇప్పుడు పావన ప్రవీణ్ అయ్యిండు ఇప్పుడు. ఏడా అరే షట్.
ఇక్కడ మళ్ళనా ఇది పుష్కరిణి కురుమూర్తి. మరి జాతరకు వచ్చే భక్తులు తలనీలాలు సమర్పించి అక్కడ కేశఖండనశాల ఉంది, అక్కడ తలనీలాలు సమర్పించి ఇక్కడ పుష్కరిణిలో వచ్చి స్నానం చేసి, పుష్కరిణి అంటే కోనేరు, కోనేరులో వచ్చి స్నానం చేసేసి మళ్ళీ దర్శనానికి వెళ్తారు. చూడండి కుండలు అంటే దాసంగాలు సమర్పిస్తారు స్వామివారికి. దాసంగాలు అంటే ఇక్కడే వచ్చి ఇక్కడే కొత్త కుండల్ని కొని బెల్లమన్నం అంటే మన బెల్లం వేసేసి అన్నం తయారు చేస్తారు.
బెలమన్నం
దాన్ని స్వామివారికి తీసుకుపోయి డైరెక్ట్గా స్నానం చేసిన తర్వాత సమర్పిస్తారు. దానిని దాసంగాలు అంటారు. మరి ఆ విధంగా స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించడాన్ని దాసంగాలు అని అంటారు. వాటి కోసం మరి కుండలు అంటే కుండలు కొనుక్కుంటారు అన్నట్టు. అందుకే ఇక్కడ కొత్త కుండలలో మాత్రమే ఉండాలి, గిన్నెల్లో ఉండరు అన్నట్టు.
కొత్త కుండలో.
దాసంగాలు సమర్పించాలంటే కొత్త కుండల్లో మరి బెల్లం పరమాన్నం అంటాం కదా, నైవేద్యం, అది పెట్టడానికి మరి ఇక్కడ కుండల దుకాణాలు చాలానే ఉంటాయి. చెప్పానా నీ అనుభవం చెప్పానా పెద్ద మనిషి? ఎందుకంటే నీ బర్త్డే
ఈరోజు నేను నా బర్త్డే, నా జన్మదినం సందర్భంగా కురుమూర్తి జాతరకు వచ్చిన. చాలా అద్భుతంగా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్ విజిట్ ఇది. దశావతారాల్లో రెండవ అవతారమైన కురుమూర్తి యొక్క సన్నిధానంలో ఈరోజు మేము గడపబోతున్నాం.
చలో. అన్న పేరు చంద్రశేఖర్, నా బాల్యమిత్రుడు. అన్న పెద్ద డాను, ఏడా వేపూర్గిరిలో పెద్ద డాన్ అన్న. అన్న పేరు చెప్తే అందరికి దడ, అందరు జూనియర్ బాలకృష్ణ జూనియర్ బాలకృష్ణ అంటారు. ఎందుకంటే బాలకృష్ణ మరో బాలకృష్ణ అన్నట్టు.
అంటే స్వతహాగా నేను బాలయ్య బాబు అభిమానిని.
అందుకే జూనియర్ బాలయ్య బాబు అంటారు. చూద్దాం, ఇగో ఇదంతా స్టాల్స్ మొత్తం స్వీట్లకు సంబంధించినవి, ఆట వస్తువులకు సంబంధించి మరి చాలా స్టాల్స్, పువ్వులు. ఎట్లుందన్న మంచూరియా బాగుందా? హ్యాపీ బర్త్డే అన్న, జన్మదిన శుభాకాంక్షలు.
Too spicy. Thank you.
Father T shirt వేసుకొచ్చిన కురుమూర్తి జాతరకు.
బతికిపోయినావు పౌర్ణమైనందుకు. ఇటు కదా దర్శనానికి, మేము దర్శనానికి వెళ్తున్నాం. కొండెక్కాలి. చుట్టుపక్కల మొత్తం అన్ని స్టాల్సే. ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది.
క్షేత్రపాలకుడు
అంటే ఈ కురుమూర్తి క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. ఎండ బాగా ఉంది. అన్ని రకాల వస్తువులు, గాజుల దుకాణాలు, పబ్లిక్ బాగానే ఉన్నారు. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రాంతంలో అంటే మామనార్ జిల్లాలో జరిగేటువంటి పెద్ద జాతరలో ఇదొక జాతర. ఇత్తడి వస్తువులు, కురుమూర్తి జాతర, మన్నెంకొండ జాతర, ఇవన్నీ మామనార్ జిల్లాలో చాలా పెద్ద పెద్ద ఎత్తున జరిగేటువంటి జాతరలు. ఇత్తడి షాపులు, ఇత్తడి దుకాణాలు కూడా ఉన్నాయి. అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అది రాజగోపురం. ఏదో మండపం ఉంది ఈడ. చూడండి, ఇక్కడ ఒక మండపం ఉంది. చాలా ప్రాచీనమైనటువంటి ఆలయం ఇది కూడా. బ్రిటిష్ వారి కాలంలో మరి ఇక్కడ అంటే కురుమూర్తి వరకు రైల్వే ట్రాక్ ఉందంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ప్రాచీనమైనటువంటి ఆలయం ఇది. గాలిగోపురం వచ్చింది. ఇక్కడ నుంచి కొన్ని మెట్లు ఎక్కాలి, బాగానే ఉంటుంది హైట్ మీద, బాగానే దూరం ఎక్కాలి. మరి జాతరకు వెళ్తున్నాం పైకి, పై వరకు పర్మిషన్ తీసుకున్నాం అక్కడ. కురుమూర్తి దేవస్థానము అమ్మాపూర్. మరి ఇప్పుడు వెళ్తున్నాము ఆలయానికి. టోటల్గా ఒక 350 వరకు ఉన్నాయంట మెట్లు. 316 అంటున్నాడు ఆయన. దొంగలున్నారు జాగ్రత్త. ఇంతకుముందే ఒక లేడీది చైన్ పోయిందంట. అక్కడ చాలామంది వస్తువులను పోగొట్టుకున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండాలి మనం. అటు నుంచి దర్శనం చేసుకొని దిగుతున్నారు. మేము దర్శనానికి వెళ్తున్నాం.
గోవింద పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద నామాలన్నీ ప్రతి 5 మెట్లకు ఒక గోవింద నామం.
ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు, క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. రష్ చాలా ఉంది. ఉద్దాల మండపం అంట.
లోపల పోవాలి
ఇక్కడ పట్టుకో ఒక నిమిషం. శ్రీ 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 కురుమూర్తి స్వామి ఉద్దాల కురుమూర్తి స్వామి వారి ఉద్దాల మండపం ఇది. 28వ తారీఖు అంటే మంగళవారం రోజున ఉద్దాల ఉత్సవం ఇక్కడ జరిగింది. ఈ జాతరకు హైలైట్ ఏంటంటే ఉద్దాల ఉత్సవమే. ఎందుకంటే స్వామివారి పాదుకలు తయారు చేయడం జరుగుతుంది పెద్ద ఎత్తున. ఆ పాదుకల్ని ఊరేగిస్తారు. ఆ కార్యక్రమం వచ్చేసి మంగళవారము వడ్డెమాన్ గ్రామంలో తయారు చేస్తారు అన్నట్టు.
వడ్డేమన్
తోలు పాదుకలు తోలుతో తయారు చేస్తారు. దానికి తయారు చేయడానికి స్పెషల్గా ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబం వాళ్ళు మాత్రమే తయారు చేస్తారు. ఆ కుటుంబం ఎక్కడంటే వడ్డెమాన్, నంది వడ్డెమాన్ అనే గ్రామంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఉద్దాలను దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఉద్దాలు అంటే పాదుకలు,
హాయ్,
స్వామివారి పాదుకలు, వీటినే ఉద్దాలు అంటారు.
మా స్టూడెంట్ కృష్ణ,
స్టూడెంటా? కృష్ణ మా ఫ్రెండ్ యొక్క స్టూడెంట్. మొన్న అయింది కదా, 28 తారీఖు జరిగింది కదా.
వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న రాము.
రాము, ఓకే. ఇక్కడ అంటే ఉద్దాల ఊరేగింపు ఎప్పుడు జరిగింది? మంగళవారం 28th రోజు కదా, మంగళవారం రోజు, మంగళవారం అనుకుంటా, మంగళవారం. మరి ఇవే అండి ఉద్దాలంటే పాదుకలు, స్వామివారి పాదుకలు చూడండి, తోలుతో తయారు చేయబడ్డాయి. ఆ పాదుకలతో అంటే వీపులో కొడితే మంచిదని చెప్పేసి ఒక సెంటిమెంట్. నువ్వు కొట్టించుకో, అయిపోయింది.
నేను అయిపోయింది, అవి కొట్టినా.
ఉద్దాల దర్శనం కోసం క్యూ లైన్లో భక్తులు. ఉద్దాల దర్శనం అయిపోయింది. అయ్యా జరుగు జరా కనిపిస్తుంది సార్. ఇప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. చిల్లర లేవమ్మా, పైసలు లేవు. ఉద్దాలను నంది వడ్డెమాన్ గ్రామస్తులు అంటే ఒక కుటుంబం వారు తయారు చేస్తారు. మరి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడమే ఒక జాతర, ఒక జాతర రూపంలో తీసుకొస్తారు. అంటే పెద్ద జాతర జరుగుతుంది.
అక్కడి నుంచి.
అదేవిధంగా తాగునీరు, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. రావి చెట్టు దర్శనానికి ముందు టెంకాయలు ఇక్కడనే కొట్టాలి మనం. మరి టెంకాయలు ఇక్కడనే.
మంచిగా
న్యూస్ అంటే ఛానల్. కొట్టండి అమ్మా. ఏ ఊరు మీది? షాద్నగరా? షాద్నగర్ అంటే షాద్నగర్ లోకలా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రైట్, దగ్గరికి వచ్చేసినాం ఆలయం దగ్గరికి. చూడండి, శీఘ్ర దర్శనము 20 రూపాయలు. అదేవిధంగా దొంగలున్నారు జాగ్రత్త. ఇక్కడ చాలామంది అంటే టెస్టింగ్ కూడా చాలా అవుతుంది. ఒక ఆమె వెండి గొలుసు పర్సు పోయిన వాళ్ళు అక్కడ ఉన్నారు. దేవుని తీయండి. సరే సరే, చూడండి గర్భగుడి ఇది. మరి గర్భగుడి అక్కడ దేవుణ్ణి తీయొద్దు అంటున్నారు, దేవుణ్ణి తీయకూడదు అని చెప్తున్నారు. కాబట్టి మనం దేవుణ్ణి తీయము. గర్భగుడిలో ఉన్నాము, దేవుని దగ్గరికి వచ్చినాము. వద్దంటున్నారు కదా దేవుని దగ్గరికి. ఆడ వరకు వచ్చా. చూడండి, దేవుని దగ్గరికి వచ్చేసినాం. ఆల్మోస్ట్ దర్శనానికి దగ్గరలో ఉన్నాం. అవును, చూడండి భక్తులు వీళ్ళంతా భక్తులు ఈరోజు అధిక సంఖ్యలో ఉన్నారు.
కార్తీక పౌర్ణమి.
కార్తీకపౌర్ణమి సందర్భంగా మరి భక్తుల యొక్క తాకిడి ఎక్కువగా ఉంది. కురుమూర్తి స్వామి వారి సన్నిధిలో ఉన్నాం మనం ప్రస్తుతం. దర్శనం అయిపోయింది ఇప్పుడే. చూడండి గర్భగుడి, మరి దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వీళ్ళంతా. సరే అండి, thank you. ఈ హుండీ బయటికి వెళ్తున్నాం. ప్రసాదాలు ఇస్తున్నటువంటి స్థలము. ఒక్క నిమిషం అన్న. చూడండి స్వామివారి లడ్డు ప్రసాదం ఇక్కడ. అమ్మవారి ఆలయానికి శ్రీ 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 అమ్మవారి దేవస్థానం. పులిహోర ఎంత ప్యాకెట్? పులిహోర ఎంత బాబు? పులిహోర 15 రూపీస్ అట. స్వామివారి ప్రసాదం. శ్రీ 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 అమ్మవారి దేవస్థానము. రష్ బాగా ఉంది. ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
వనపర్తి.
వనపర్తే. చాలా చాలా చిన్న చిన్న పిల్లలు.
ఎందుకంటే టెంపుల్ అభివృద్ధికి తోడ్పాటు చేసిన వాళ్ళం అవుతాం మనం హుండీలో మన కానుకల్ని వేస్తే. అమ్మవారి దర్శనానికి వచ్చేసినాం. గోవింద. ఏ ఊరు?
Wanaparthy
ఏ స్కూలు?
PMC ZPHS girls. PMC
PM శ్రీయా? ఏది జెడ్పిహెచ్ఎస్ గర్ల్సా?
girls Wanaparthy.
Girls Wanaparthy, right. దర్శనం చేసుకుని తిరిగి వస్తున్నటువంటి భక్తులు. ఎందుకు తీస్తున్నారు అది? మరి దర్శనం అయిపోయింది. ఇంకా పెట్టాలా?
ఉందా?
ముందర దిగుతున్నాం మెట్ల దారి గుండా మేము ఇప్పుడు కిందికి. అన్న జన్మదినం సందర్భంగా మేము కురుమూర్తి జాతరకు రావడం జరిగింది. ఎట్లుంది అన్న ఫీలింగ్?
చాలా అద్భుతంగా ఉంది. అసలు ఈరోజు నేను సడన్ గా అన్ఎక్స్పెక్టెడ్, జస్ట్ నేను పొద్దున 7 గంటలకు ప్రవీణ్ ఫోన్ రిసీవ్ చేసుకున్నా. హ్యాపీ బర్త్డే చెప్పినాక ఎక్కడికైనా పోదామా అని నేనే అన్నా. అంటే సడన్ గా ఆయననే అన్నాడు, కురుమూర్తి పోదాంపా అని అన్నాడు. అనుకోకుండా ఈ జర్నీ చాలా సంతృప్తినిచ్చింది. చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతుంది.
చూడండి, శ్రీ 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 కురుమూర్తి స్వామి వారి దర్శన పునర్దర్శన ప్రాప్తిరస్తు. దర్శనం అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చేసినాం. సమాచార కేంద్రం, విరాళాల కౌంటర్ మరియు విచారణ కేంద్రము, అదేవిధంగా సమాచారం, ఈ స్వామివారి సన్నిధికి సంబంధించిన సమాచారం కానీ ఇంకేమైనా సమాచారం కావాలి అంటే మనం ఇక్కడ వచ్చి సంప్రదించవచ్చు వీళ్ళని. స్వామివారి దర్శనం చేసుకొని ఇప్పుడే మేము బయటికి రావడం జరిగింది.
ప్రవేశ ద్వారం.
ప్రవేశ ద్వారం దగ్గర అంటే గాలిగోపురం దగ్గర ఉన్నాం. జాతరలకు వెళ్దాం. ఎంతమ్మా దీపాలు ఇవి? 50. అంటే ఈడ వెలిగేనికి ఈడ ఉంది. ఆనేనా గుడి ముందర. కుంకుమ, పసుపు, జిలేబీ, వేడి వేడి జిలేబీ. ఎట్లా కిలో జిలేబీ? ఎట్లా? కిలో 200 అంట జిలేబీ.
ఉల్తాళ్ళు, దారాలు. అన్న ఉంగరం కొంటున్నాడు. కొంటావా కొనవా బే? అన్న సింహం ఉంగరం కొంటున్నాడు. సింహం దారా అది? సింహం కొంటావా తాంబేలు కొంటావా? ప్రస్తుతం నేను కురుమూర్తి జాతరలో ఉన్నాను. అక్కడ దర్శనం, కురుమూర్తి స్వామి వారిని దర్శించుకొని మళ్ళీ అటు నుంచి కింద ఉన్నటువంటి స్టాల్స్, స్వీట్ షాప్స్, ఇంకా రకరకాల షాపులను దర్శించుకొని ఇప్పుడు కురుమూర్తి జాతరలో ప్రత్యేకత అంటే ఫేమస్ సీకులు అన్నట్టు కాల్చిన సీకులు, మటన్ సీకులు. నూర్ మహమ్మద్ మటన్ షాప్ దగ్గర ఉన్నాను. వీళ్ళు మామనార్ నుంచి రావడం జరిగింది. మరి కేజీ మటన్ సీకులు అయితే కేజీ మటన్ సీకులు వచ్చేసి 800 అంట, చికెన్ సీకులు వచ్చేసి 400 అంట. అదే చికెన్ కొడుతున్నాడు, అంటే చికెన్ సీకుల కోసం చికెన్, అదేవిధంగా మటన్. ఇప్పుడే ఫ్రెష్గా పెట్టిండు. 800 మటన్ సీకులు,
800 చికెన్ 400.
చికెన్ 400. కీమా పెట్టలేదా? కీమా ఉండలు పెట్టలేదా?
కీమా కూడా ఉంది సార్, 1200 కీమా.
1200 కీమా ఉండలు. లోపలంటే ఈ విధంగా ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేసిపోతారు. చూడండి, ఎటు చూసినా సీకులు, అదేవిధంగా మటన్ షాపులు. ఇదేంది మటన్ సీకుల కోసమా?
కీమాది.
కీమా ఉండల కోసమా?
కీమా కబాబ్.
కీమా కబాబ్ ఎంత? కీమా కబాబ్ ఎట్లా?
1000 రూపాయలు.
1000 కేజీ.
Boneless, boneless.
Boneless అంటే బొక్కలు లేకుండా కీమా కబాబ్స్ 1000 రూపాయలంట కిలో. అక్కడ 1200 ఏమో చెప్పిండు, ఇక్కడ 1000 రూపాయలంట, తక్కువ ఉంది. ఎట్లా కేజీ?
800 కేజీ.
ఏది మటనా?
మటన్.
మటన్ సీకులు. ఇది చికెన్ వే?
చికెన్ 400 కేజీ.
400 కేజా? చూడండి మరి. అవి లేదా? కీమా ఉండలు లేవా? లేదా? ఆర్డర్ ఇస్తే కొడతారు. ఏం పేరు? రోజు ఎన్ని?
మోహన్జీ.
మోహన్జీ. రోజు ఎన్ని కిలోల వరకు సేల్ అవుతుంది ఇప్పుడు జాతరలో?
నా దగ్గర డైలీ 30-40 కిలోల వరకు.
కిలోల వరకు పోతుంది. అంటే దాదాపు ఒక చికెన్ ఒక 20 కేజీలు, మటన్ ఒక 30 కిలోలు, చికెన్ ఒక 20 కిలోలు.
ఒక 20 కేజీల వరకు. ఇంకా పెద్ద పెద్ద షాపులు కూడా పెద్ద పెద్ద షాపులు కూడా ఉన్నాయి కదా ఇక్కడ.
ఆ? Okay okay
టమాటాలు కూడా ఇంకా ఎక్కువ పోతాయి.
ఓకే ఓకే
50-60 కేజీల దాకా కూడా పోతాయి.
పోతాయి. ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఈ ఫ్లోటింగ్? అంటే బాగా రద్దీ అంటే దీనికి 1 మంత్.
1 మంత్ ఉంటుంది.
పెద్ద జాతర.
పెద్ద జాతర కాబట్టి ఇక్కడ మరి కురుమూర్తి జాతరలో వచ్చేసి ఫేమస్ అంటే ఉద్దాల ఉత్సవం తర్వాత నెక్స్ట్ మటన్ సీకులే.
ఉద్దాలు తర్వాత దాసంగాలు,
దర్శనం చేసుకున్న తదనంతరం
దాసంగాలు.
దాసంగాల తర్వాత మటన్ సీక్.
దర్శనం అయిన తర్వాత ఇక్కడికే వచ్చేది.
దర్శనం అయినాక అందరు దాదాపుగా అందరు ఇక్కడికే వస్తారు సీకులు తినడానికి మెయిన్గా.
ఇది ఫేమస్ అన్నమాట ఇక్కడ.
మంచిగా ఉంటాయి, తీసుకో ఇయ్యి.
ఎంత పాపడాలు?
10 రూపాయలు చూడు.
10 రూపాయలు అంటే పాపడాలు తీసుకోండి, ఎవరన్నా వస్తారులే, వచ్చి తీసుకుంటారులే. మరి ఒక్కొక్క షాపు దాదాపుగా 30-40 కేజీల మటన్, అంటే చిన్న షాపులు అయితే, పెద్ద షాపులు అయితే మరి 60-70 కిలోల మటన్ సేల్ అవుతుందంట. అదేవిధంగా చికెన్ కూడా 20-30 కిలోలు రోజు దాదాపుగా సేల్ అవుతుందంట. ఇదంతా మనం ఇప్పటివరకు కవర్ చేసినటువంటి మటన్ షాపులు, మటన్ చికెన్ షాపులు. లక్ష్మణ్ ఫాస్ట్ ఫుడ్, ఇక్కడే మేము మరి వెజ్ మంచూరియా తిని, గోబీ మంచూరియా తిని మేము దర్శనానికి వెళ్ళాం. అదేవిధంగా హెల్మెట్ కూడా ఇక్కడనే పెట్టినాం. తీసుకోరా హెల్మెట్ తీసుకో, హెల్మెట్ అమ్మ జరా అందరు రండిగా. Lakshman fast food centre.
నీ పేరమ్మా? పార్వతి. ఆయన పేరు Arun.
Parvathi, Parvathi Arun. మరి వీళ్ళు మంచిగా మాకు అంటే వెజ్ మంచూరియా, గోబీ మంచూరియా ఇచ్చారు, చాలా బాగుంది. మరి ఇదండి కురుమూర్తి జాతరకు సంబంధించినటువంటి అంటే సమాచారం మీకు ఇవ్వడానికి మేము ఈరోజు కార్తీకపౌర్ణమి రోజున, అంటే తేదీ వచ్చేసి 5-11-2025 రోజున మేము ఇక్కడికి దర్శనానికి రావడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకత ఏంటంటే ఈరోజు మా మిత్రుడైనటువంటి చంద్రశేఖర్ బర్త్డే. కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you, thank you, thank you.
ఈరోజు సక్సెస్ఫుల్గా నీ బర్త్డేను కురుమూర్తి జాతరలో సెలబ్రేట్ చేసుకున్నాం. కార్తీకపౌర్ణమి ఉన్నది కాబట్టి సీకులు తినలేకపోతుంది, అయినా వద్దులే, దర్శనం చేసుకున్నాం చాలు.
అదొక్కటి మిస్ అయిపోయినాం.
మరి ఇప్పుడు ఏడుకేదామన్నా?
ఏడికి పోదాం? మామూలుగా పోదాం.
మరి ఇండియా ఇదేనండి. మరి ఇక్కడ ఇదేనండి మరి కురుమూర్తి జాతరకు సంబంధించినటువంటి సమాచారం. ఇంకా ఏమనంటే కవర్ చేస్తా లాస్ట్ వరకు. మరి నా ఈ జాతర వీడియోను చూసి అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.